మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఇక్కడ చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అంటే ప్రజలు అడుగుతుంది ఏంటంటే భూమా మౌనిక మీద, అంటే తన క్యారెక్టర్ మీద కూడా కొన్ని ఆరోపణలు తన అత్తింటి వారిపై నుండి వస్తున్నాయి. సో అత్తింటి వారు ఇన్ని ఆరోపణలు చేస్తుంటే ఎందుకు భూమా అఖిలప్రియ సైలెంట్ గా ఉంది? తన చెల్లెల మీద వస్తున్న ఆరోపణల్ని ఖండించడానికి కానీ, ఈ దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావడానికి కానీ ఎందుకు అఖిలప్రియ మౌనం వహిస్తుంది? ఎందుకు రావట్లేదు బయటికి?
ఎస్, భూమా మౌనిక భూమా అఖిలప్రియ చెల్లి.
అవును
భూమా అఖిలప్రియ మాజీ మంత్రి, ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవును.
ఆళ్లగడ్డ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడా భూమా నాగిరెడ్డి సుదీర్ఘకాలం రాజకీయాల్లో పనిచేశారు.
ఉమ్, ఉమ్,
ఆయన ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు.
ఉమ్,
శోభా నాగిరెడ్డి భూమా నాగిరెడ్డి గారి భార్య, ఈ భూమా అఖిలప్రియ వాళ్ళ తల్లి, ఆమె కూడా ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా పనిచేశారు.
ఉమ్, ఉమ్,
సుదీర్ఘకాలం రాజకీయాలు వాళ్ళు ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి ఉన్నాయి.
అవును.
ఫ్యాక్షన్ నేపథ్యం కూడా ఉంది, వాళ్ళ కుటుంబాలతో ఫ్యాక్షన్ నేపథ్యం కూడా ఉంది.
ఉమ్,
మరి ఫ్యాక్షన్ నేపథ్యం ఉంది. రెండోది అఖిలప్రియ ఫైర్ బ్రాండ్ కూడా గతంలో అనేక మందిని బెదిరించింది.
అవును.
ఇప్పటికీ చాలా మందితో అమ్మాయి గొడవలు ఉన్నాయి. అలాంటి ఫైర్ బ్రాండ్ అయి ఉండి సొంత చెల్లి మీద ఇన్ని ఆరోపణలు, ఇబ్బందులు పెడతా ఉంటే ఎందుకు కనీసం స్పందించట్లేదు అనే క్వశ్చన్ చాలా మంది నుంచి వస్తుంది.
ఉమ్,
మనం స్పందించట్లేదు అనుకోవటంలో ఒక రెండు రకాలు ఉన్నాయి. స్పందించట్లేదు అనుకోవటానికి కూడా లేదు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో సపోర్ట్ చేస్తుందేమో.
ఉమ్, ఉమ్,
ఇవాళ భూమా మౌనిక ఇంత గట్టిగా మాట్లాడగలుగుతుందంటే వెనకాల ఉన్నటువంటి ఫ్యాక్షన్ నేపథ్యాన్ని, వెనకాల ఉన్నటువంటి భూమా అఖిలప్రియని చూసుకొని రెచ్చిపోతుందేమో, గట్టిగా మాట్లాడగలుగుతుందేమో, గట్టిగా నిలబడగలుగుతుందేమో.
ఉమ్, ఉమ్,
వెనకాల ఏ సపోర్టు లేకపోతే కొంత భయపడుద్ది కదా. mohan babu లాంటి కోపదారి మనిషి ముందు, సినిమా సెలబ్రిటీ ముందు, మాజీ ఎంపీ ముందు, సినిమాలో సొసైటీలో ఒక పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి ముందు నిలబడి మాట్లాడగలుగుతుంది అంటే, మంచు మనోజ్కి సపోర్ట్గా నిలబడి అడగగలుగుతుందంటే, నిన్న పోలీసులతో కూడా ఎలా మాట్లాడుతుంది చూసాక వీడియో బయటకు వచ్చింది కదా, నేను అవసరమైతే ప్రైవేట్ కేసు వేస్తాను బెదిరించగలుగుతుంది.
అవును అవును.
సో అంత గట్టిగా నిలబడి మాట్లాడగలుగుతుందంటే ఆ కుటుంబ నేపథ్యం, రెండోది ఆ కుటుంబం వెనకాల ఉండి సపోర్ట్ చేసిద్దని తను. కాకపోతే ఇప్పుడు అసలు గొడవకు కారణమే భూమా కుటుంబం కోడలుగా రావటం కదా.
అంటే సార్ నాకు ఒకటి అర్థం కానిది ఏంటంటే భూమా మౌనిక చాలా డేరింగ్ ఉన్న వ్యక్తి. ఎందుకు అంటే అఖిలప్రియ జైల్లో ఉన్నప్పుడు కూడా తను ఎక్కడో ఉన్న అమ్మాయి వచ్చి ఒంటరిగా పోరాటం చేసిన వ్యక్తి. ఎలక్షన్ టైంలో కూడా అక్కకి సపోర్ట్ గా నిలబడి ప్రజల్లోకి వెళ్ళిన వ్యక్తి. అంటే డేరింగ్ ఉన్న లేడీ కాబట్టి ఇంత ఫైర్ గా ఉండొచ్చు. ఒకవేళ తను అక్క సపోర్ట్ లేకపోయినా కానీ తను బయటకు వచ్చి తను ఫైట్ చేయగల కెపాసిటీ ఉన్న అమ్మాయి కదా. So Akhilapriya back bone support ఉంది అని మనం ఎలా అనుకుంటాం?
అంటే ఒక విషయం ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఒకనాడు నువ్వు అన్నది నిజమే, డైరెక్ట్గా మౌనిక అబ్బాయి అఖిలప్రియ కోసం నిలబడింది, పోరాటం చేసింది, గట్టిగా మాట్లాడింది, ఎలక్షన్స్లో కూడా ఫైట్ చేసింది.
అవును. అవును.
కానీ ఒకనాడు ఉన్నటువంటి సంబంధాలకి నేటి సంబంధాలకి కొంత తేడా వచ్చిన మాట మనకు అర్థమవుతుంది.
సప్ తేడా వచ్చినా సరే అఖిలప్రియ చర్యను డిజోన్ చేసుకునేంత లేదు. కాకపోతే ఆ అమ్మాయికి ఉన్న తగాదులే ఆ అమ్మాయికి చాలా ఎక్కువ. ఈ మధ్యకాలంలో కూడా ఆమె క్లాస్ బిక్కింది చంద్రబాబు గారు పిలిచి. సో డైరెక్ట్గా ఆమె ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితి లేక ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుందేమో అనేది నా అభిప్రాయం. రెండోది, ఈ మధ్య కాలంలో manchu manoj నారా లోకేష్ని కలిశాడు. నారా లోకేష్ని కలవటం అనేది అంత చిన్న విషయం కాదు.
అవును.
నారా లోకేష్కి అపాయింట్మెంట్ ఇప్పించడంలోనూ నారా లోకేష్ కలవటంలోనూ వెనకాల భూమా అఖిలప్రియ ఏమైనా కథ నడిపిందా? నారా లోకేష్ని కల్పించింది వాళ్ళ పార్టీ నాయకుడు కదా, వాళ్ళ పార్టీని చూస్తున్న వ్యక్తి విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు.
అవును.
రెండోది, మంచి కుటుంబానికి విద్యా సంస్థలు ఉన్నాయి.
అవును.
విద్యా సంస్థల్లో ఉన్నటువంటి అక్రమాల మీద మనోజ్ అనేకమైనటువంటి కళ అనేక కంప్లైంట్స్ ఇస్తా ఉన్నాడు. ఆ కంప్లైంట్స్ కూడా నారా లోకేష్ దృష్టి తీసుకెళ్ళి ఉండొచ్చు కాక. మరి ఇవన్నీ వెనకాల భూమా అఖిలప్రియ లేకుండానే మనోజ్ నడుపుతున్నాడు అని మనం ఎందుకు అనుకోవాలి? నిజానికి mohan babu కుటుంబం కొంత వైసీపీకి దగ్గరగా ఉంటుంది. మన mohan babu కొంత వైసీపీకి దగ్గరగా ఉండే వ్యక్తి, విష్ణు స్వయంగా బంధువు జగన్కి. అలాంటిది ఇప్పుడు డైరెక్ట్గా మనోజ్ బై నారా లోకేష్ని కలవగలుగుతున్నాడు అంటే వెనకాల కొంత టీడీపీ ఫేవర్ని కనపట్లేదా మనోజ్లో? టీడీపీ ఫేవరు, మరి టీడీపీ ఫేవర్ కనపడుతుందంటే భూమా అఖిలప్రియ వాసనలు ఇక్కడ కనపడటం లేదా? సో చాలా క్లియర్గా వెనకాలండి గ్రౌండ్ వర్క్ నడుపుతుంది అనుకోవాలి. అవసరమైనప్పుడు ఆళ్లగడ్డ ఫ్యాక్షన్ కూడా ఇక్కడ దిగిద్దేమో. ఇప్పుడు గతంలో ఏం జరిగిందంటే హైదరాబాద్లో కిడ్నాప్ డ్రామా జరిగింది.
అవును.
ఏదో ఆళ్లగడ్డకి సంబంధించిన ఫ్యాక్షన్ కొంతమంది వచ్చి ఇక్కడ ఏదో కిడ్నాప్ చేయబోయారు అనేటువంటిది ఆమె మీద అనేక కేసులు నమోదైనాయి. ఆ కేసులో అఖిలప్రియ జైలు కూడా పోయింది. అంత బ్యాడ్ నేమ్స్ ఆమె మీద ఉన్న టైంలో టికెట్ ఇవ్వడానికి వెనక ముందు ఆలోచించింది పార్టీ. ఇప్పుడు మళ్ళీ అదే ఫ్యాక్షన్ ఇక్కడ తీసుకొచ్చి నడిపితే ఇంకా బ్యాడ్ అయ్యే అవకాశం ఉంటే చంద్రబాబు గారు దాన్ని ఒప్పుకోరు. ఒప్పుకునే పార్టీ వాళ్ళ పార్టీ కాదు. కాబట్టి డైరెక్ట్గా సపోర్ట్ చేయలేక ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా ఉంది కాబట్టి రేపు ఫ్యూచర్ పొలిటికల్ ఫ్యూచర్ లేకుండా పోయిద్దేమో చంద్రబాబు గారి కోపం తెప్పిస్తే అనే కారణం చేత డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుందేమో. కాకపోతే ఒకటి, మరి అప్పుడేమో మౌనిక డైరెక్ట్గా సపోర్ట్ చేసింది, ఇప్పుడు ఇండైరెక్ట్గా ఎందుకు సపోర్ట్ చేయాలి?
అవును.
డైరెక్ట్గా వచ్చి చెల్లితో అనుకూలంగా మాట్లాడొచ్చు కదా, చెల్లికి సపోర్ట్గా నిలబడొచ్చు కదా అనే డౌట్ నీకు రావచ్చు.
అవును. అవును.
కానీ ఒకనాడు ఉన్నటువంటి సంబంధాలు ఇవాళ ఉన్నట్టు కూడా మనకు కనపడటం లేదు.
కానీ ప్రస్తుతం చూస్తుంటే అంటే సీన్లోకి అఖిలప్రియ కానీ తన తమ్ముడు కానీ ఎవరు కుటుంబ సభ్యులు ఎంటర్ కాకపోవడం, ఒంటరిగా ఈ అమ్మాయి ఫైట్ చేయడం చూస్తుంటే అనుమానాలు ఎలా ఉన్నాయంటే అఖిలప్రియ కుటుంబం మౌనికకి దూరంగా ఉందా, వారికి వీరికి సంబంధం లేదా, పెళ్లి తర్వాత విడిపోయారా, ఇలాంటి అనుమానాలు ఎక్కువైపోతున్నాయి.
అంటే ఇక్కడ ఒక కారణం ఉంది. నేను పాత వీడియోలో కూడా చెప్పింది ఏంటంటే భూమా ఇంటి అమ్మాయి వాళ్ళ కోడలు కావటం మోహన్ బాబుకి ఇష్టం లేదు. అసలు గొడవ స్టార్ట్ అయిందే ఇక్కడ.
అంటే ఆ mohan babu కుటుంబం కుటుంబం నుండి వచ్చిన మనోజ్ ని పెళ్లి చేసుకోవడం మరి ఈ ఫ్యామిలీకి ఓకేనా?
అంటే వాళ్ళకు ఓకే, కానీ మోహన్ బాబుకి ఇష్టం లేదు.
ఓకే,
భూమా నాగిరెడ్డితో ఉన్నటువంటి తగాదరీత్యా mohan babu ఈ పెళ్లిని ఒప్పుకోలేదు.
అవును.
నిజానికి manchu manoj మొదట చేసుకోవాల్సింది ఈ అమ్మాయినే, కానీ వీళ్ళ ప్రేమను ఒప్పుకొని mohan babu వాళ్ళ కొడుకుని గద్దించి, అతిక్రమ శిక్షణ కదా, గద్దించి వేరే పెళ్లి చేశాడు. ఆ పెళ్లి పెటాకులైంది. తర్వాత మళ్ళీ ఈ అమ్మాయిని చేసుకున్నాడు. ఈ అమ్మాయిని కూడా వాళ్ళ చెల్లి మంచు ప్రసన్న, ఆమె లక్ష్మీ ప్రసన్న, ఆమె తండ్రి నొప్పించి ఏదో అక్షింతలు వేయటానికి తీసుకెళ్ళింది తప్ప అప్పటి నుంచి వీళ్ళ కుటుంబంలో గొడవలు ఉన్నాయి యాక్చువల్గా.
ఉమ్. అవును, లక్ష్మీ ప్రసన్న. ఉమ్.
ఇప్పుడు మంచి మనం చెప్తుండొచ్చు, అసలు గొడవే ఆ కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల మళ్ళీ ఆ కుటుంబం అంతా ఇన్వాల్వ్ అయితే ఆ గొడవ పెరిగి పెద్ద అయింది, వచ్చే ఆస్తులు కూడా రావు, మీరు డై ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది తప్ప మీరు డైరెక్ట్గా రావద్దని మంచి మనం అడుగుండొచ్చు కాక అఖిలప్రియని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు గొడవే మీ కుటుంబంతో కదా.
ఉమ్.
ఇప్పుడు మంచు మనోజ్కి మంచు మోహన్ బాబుకి పెద్ద గొడవేం లేదు.
ఉమ్.
గొడవల్ల అయింది మౌనికాని పెళ్లి చేసుకోవటం మీద, మౌనికాని కోడది యాక్సెప్ట్ చేయటం మీద, మౌనికాకి గతంలో కొట్టిన పుట్టిన కొడుకుని యాక్సెప్ట్ చేయటం మీద.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి అసలు గొడవే ఈ మూల మూలమే ఇదైనప్పుడు మళ్ళీ దాన్ని పెంచుకోవటం ఎందుకు? మీరు కాముగా ఉండండి, మా గొడవ ఏదో మేము పడతాము, మా తలకైనప్పుడు ఏదో మేము పడతాము అని చెప్పేసి మనోజ్ ఏమన్నా అఖిలప్రియకి చెప్పాడేమో అనేది నా భావన.
ఉమ్. ఓకే, మొత్తం మీద అయితే వెనకుండి అఖిలప్రియ నడిపిస్తుంది అని మనం అనుకోవచ్చు.
ఒకవేళ చేయి దాటే పరిస్థితి వస్తే, సందర్భం వస్తే ఖచ్చితంగా అఖిలప్రియ కూడా రంగంలో దిగిద్దేమో.
ఉమ్. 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 ఒకవేళ ఈ ఫ్యామిలీ ఇష్యూస్ లోకి అఖిలప్రియ ఎంటర్ అయితే సీన్ ఎలా ఉంటుంది? ఎందుకంటే ఫైర్ బ్రాండ్ కదా, తను వాయిసే అలా ఉంటది, ఎలా ఉంటది?
అవును, ఖచ్చితంగా ఇది పొలిటికల్గా కూడా టర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్.
అది ఖచ్చితంగా మోహన్ బాబుకి ఇబ్బందికరమైన పరిణామంగా మారే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ ఒక విషయం ఉంది, నిజానికి భూమా అఖిలప్రియ కనుక mohan babu మీద నా మీద దాడి చేశాడు, మామయ్య కదా mohan babu, మామయ్య అవుతాడు కదా వరుసకి, మామ నా మీద దాడి చేశాడు, నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడని కనుక వేరే కేసులు పెడితే అది మోహన్ బాబుకి చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. అవును.
ఎందుకంటే ఇప్పటి వరకు ఒకే చోట ఉన్నారు కదా వీళ్ళంతా, కాబట్టి ఆ రకమైన కేసులు పెట్టే కాడికి పోతే వ్యవహారం మారిపోయింది.
అవును. ఉమ్.
మరి మౌనిక ఇంతవరకు కేసు పెట్టలేదంటే ఆ కుటుంబం మీద ఇస్తున్న గౌరవం కావచ్చు, వాళ్ళ మామకి ఇస్తున్న గౌరవం కావచ్చు, ఇది తెగేదాకా లాగొద్దులే తెంచుకుందాంలే అనేటువంటి భావన కావచ్చు.
ఓకే.
మరి ఒకవేళ తెగేదాకా వస్తే వెనకాల అఖిలప్రియ వస్తే ఖచ్చితంగా మౌనిక మోహన్ బాబు మీద ప్రైవేట్ కేసులు పెట్టే అవకాశం ఉంటుంది, వేధింపుల కేసులు పెట్టే అవకాశం ఉంటుంది, దాడి చేశాడు అన్న కేసులు పెట్టే అవకాశం ఉంటుంది. అది మోహన్ బాబుకి మరింత పరిణా నెగిటివ్గా మారే అవకాశం ఉంటుంది.
ఉమ్. అంటే మౌనిక కేసు పెట్టలేదు కానీ వార్తలు అయితే వచ్చినాయి, ఇటు మౌనిక మీద కూడా చేయి చేసుకున్నారు అని విష్ణు ఆ మనోజ్ నోటి నుండే వచ్చింది.
అవును, నా భార్య పిల్లలకి ప్రాణహాని ఉంది మా నాన్న నుంచి అని చెప్పాడు.
సో అవును, అంటే దీని అర్థం చూసుకుంటే లోపల తనకి
అంటే ఆ మాట చెప్పటం వేరు, అది కేసుగా మారటం వేరు.
ఓకే ఉమ్.
నిజానికి ఇప్పటి వరకు మౌనిక డైరెక్ట్గా కంప్లైంట్ చేయలేదు.
చేయలేదు.
కంప్లైంట్ చేస్తే మాత్రం అది మోహన్ బాబుకి జైలు జీవితాన్ని ఇచ్చే ప్రమాదం ఉంటుంది.
ఉమ్.
అది మాత్రమే కాదు, నన్ను విష్ణు కూడా ఇబ్బంది పెట్టే అని విష్ణు బాబు అవుతాడు, విష్ణు కూడా నన్ను ఇబ్బంది పెట్టాడు అని చెప్పేసి కనుక కేసు పెట్టిందనుకో అది కూడా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఎందుకంటే చట్టాలు అమ్మాయిలకి ఫేవర్గా ఉంటాయి సహజంగా.
ఓకే.
వీరు నిరూపించుకోవాల్సి వస్తుంది, మేము అమ్మాయిని ఇబ్బంది పెట్టలేదు, ఆ అమ్మాయి మీద దాడి చేయలేదు, ఆ అమ్మాయిని ఏమీ అనలేదు అని నిరూపించుకోవాల్సిన పరిస్థితిలో పడతారు.
ఉమ్. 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 ఓకే, సో ఎటు చూసినా మంచు ఫ్యామిలీకి ముప్పు పొంచి ఉంది, చుట్టూ బిగిసిపోతుంది అని చెప్పేసి అయితే అనుకోవచ్చు.
Yes,
Okay, right, thank you so much sir.
thank you Priyanka.